వందే శంభుం ఉమాపతి సురుగుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందే సూర్యశశాంకన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం వరదం వందే శివం శంకరం హరమ పార్వతీపతయ హర హర మహాదేవం శ్రీ గజవాడ కనకదుర్గాదేవ్యై నమ శ్రీ తాళప్రత్త దుర్గామీశ్వరాభ్యా తాళప్రత్తగ్రంథరహస్ ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాము పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా పన్నెండు రాశులు అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్లు చేసుకుంటారు అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు అలాగే రావుల్ బాలెం దిలీప్ శర్మ గారు వీళ్ళు ఒక ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి ఆయన పేరు వీరయ్య గారు అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు వాడి డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు పర్వాలేదు బతుకు ఎలాగో అలాగో బతుకు గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి నాకు జాబ్ వస్తుంది గ్యారంటీగా వస్తుంది ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్ ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి వాళ్ళతో మాట్లాడడం ఏమిటి ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్ అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇది వరకు వైదిక అని చెప్పి ఉండేది మెడ్రాస్లో అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు అవన్నీ బోగసైపోయిననుకోండి ఇప్పుడు మీ పేర్లు అడగడము లేకపోతే మొదట అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది అలా కానీ అగస్త్యనాడి శివనాడి అని ఉండేవి అనమాట పూర్వజన్మల గురించి చెప్పేవారు అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఏంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పచ్చు అలాగే దీనికి శని రాహువు కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పచ్చు అనమాట ఇప్పుడు రాహు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవిబుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగా తిడై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి వాటి వల్ల పంచమ ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లో గెలుపుతారు వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్న పుట్టింట్లో ఉన్న ఎక్కడున్నా మనసు అంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అన్నమాట అలాగే మేషరాశిలో మనము పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు సెక్యూరిటీ ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు కారణం ఏమిటి వాళ్ళ గత జన్మ ఏమిటి అలాగే దొంగలు ఉంటారు దొంగలు నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు రౌడీ షెటర్స్ ఉంటారు వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కళ్ళకి జన్మలు ఉంటాయి కాకపోతే గ్యాప్ ఉంటుంది గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి మరి ఈ రకంగా మనకి ఈ యొక్క స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం కొంతమంది పెళ్లి కాదు వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్లి కాదు పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు చచ్చిపోతే తెల్ల జిల్లేడి చెట్టుకి ఇచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడి చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది జిల్లేడి చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం వాళ్ళకి ఏమన్నా మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు పూర్వజన్మ కర్మ అలాగే ట్రాన్స్ఫర్స్ విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు పూర్వజన్మ కర్మ ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మంలో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుని కొంత టైం అడుగుతాము ఆయన ఇస్తారన్నమాట అందువల్ల మీరు కొంతమంది చూడండి తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు పిల్లలేమో వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు వీళ్ళు చూ చూడాలని అనుకున్న ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది మేము రావని అంటారు అంటే వీళ్ళు డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకు లే అని చెప్పి వాళ్ళు వెళ్ళకి వెళ్ళరు ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబరణం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట తల్లిదండ్రులు చూసుకోలేదు అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే ఏంటి నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకుని విధానంలో ఉంటారు ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పౌరజన్మ కనెక్షన్స్ రోజు అనేటటువంటిది మనం గడిపాం ఈరోజు అవ్వలేదు అనుకోండి రేపు చేద్దాంలే అంటాం రేపు ట్రై చేస్తాం రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు ముసలోడైపోతాడు అయినా సరే సినిమా తీయాలి ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు వా అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనివ్వండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు ఒక సార్లు రాస్తాడు అనుకున్నాం అయినా సరే రాలేదు పది సార్లు రిజర్వేషన్లు రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చలే వికలాంగులు అవి ఇవి ఉండి మరి ఎన్నిసార్లు పోయినా నాలుగైదు సార్లు ట్రై చేస్తారు చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు నెక్స్ట్ జన్మలో పోతారు ఆ వాసనలతో పుడతారనమాట అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఎలా గుర్తించాలి మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం చూద్దాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఏల నరసన జరుగుతుంది ఈ మేనరాశి వారికి ఏల నరసన జరగడం వల్ల జీడిపప్పు కర్రీ తినాలని అనిపిస్తూ ఉంటుంది అండ్ ఎంతసేపు ఉడుకుతుందా అని అలా తెచ్చి వండుతున్నా సరే ఎంత తొందరగా పెడతారా ఎంతసేపు ఉంటుందా అని ఆతృత ప్రతి దాంట్లో కూడా ఆతృత ఉంటుంది అలాగే కేవలం జీడిపప్పు కర్రీ పెట్టలేదని చెప్పేసి లాస్ట్ జన్మ సొసైటీలు చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మేనరాశిలో పుడతారు దే ఆర్ కన్సిడర్డ్ టు బి మోర్ సెల్ఫిష్ పీపుల్ అని చెప్పేసి బయట ప్రజలంతా కూడా జ్యోతిష్ కులామని మామూలు ప్రజలందరూ మేనరాశి వారి గురించి అంటారు మీనరాశి వారికి ఏంటంటే వాళ్ళ అచీవ్మెంట్స్ వాళ్ళు సాధించలేదు అనేటటువంటి కసి ప్రతీకారం ఎక్కువగా ఉంటుంది పూర్వజన్మంలో కాబట్టి ఈ యొక్క రాశివారికి అందరికీ కూడా తాళపత్ర గ్రంథాల్లో మీ యొక్క నిక్షిప్తమై ఉంటాయి ఎక్కువగా అంటే ఇష్టం వీళ్ళకి గుర్ర పందాలు కోడి పందాలు కార్లు పందాలు లాటరీలు లాటరీ కొండం గురుగారు బ్లస్మి లాటరీ టికెట్ కొని గురుగారు నాకు వచ్చేలాగా బ్లస్మి అని అడుగుతూ ఉంటారనమాట కాబట్టి ఈ రాశివారు ఎలాగైతే మీకు ఉద్యోగాలు ఏం పోవు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఉద్యోగాలు బ్రహ్మాండంగా వచ్చినాయి మీకు మంచి జూమ్ ఝామ్గా ఎంజాయ్ చేస్తూ మీ జీవితం ఉంటుంది అండ్ మీ సెల్ఫిష్నెస్ కోసం మీ సుఖాల కోసం ఇతరులను పట్టించుకోరనే అపవాద పాపం ఈ మేన్రాష్ వారికి వచ్చింది ఇతరులందరినీ చక్కగా మేపుతారు మేన్ రాష్ వాళ్ళు చుట్టాలందరినీ మేపుతారు మంచి మంచి జిడిపప్పు కర్రీలు చికెన్లు మటన్లు వేసి మేపుతారు కానీ అయినప్పటికీ కూడా మేన్రాష్ వారికి అందరికీ కూడా అలా ఉంటుంది అండ్ ఏర్ నెట్స్ అని కాబట్టి అసలు అమ్మాయిల జోలికి వెళ్ళొద్దు అసలు మగవాళ్ళకి ఎప్పుడు కూడా సలహాలు ఇవ్వద్దు మీరు ఇస్తే కనుక వాళ్ళు మీరు చెప్పేది ఒకటైతే వాళ్ళకి ఉద్యోగాలు రాకపోయినా బ్రతకొచ్చురా బాబు అని మీరు చెప్తే వాడికి ఎలాగ అర్థమవుతుందంటే అంటే నువ్వు ఎన్నిసార్లు అయినా సరే ఇంకా నీకు ఉద్యోగం రాదు ఇంకా ఈ గవర్నమెంట్ జాబు హాస్టలు అని చెప్పి వాడు సొసైడ్ చేసేసుకుంటాడు అలాగే ఆడవాళ్ళు కూడా మీరు మా రామా అంటే బూత్గా అర్థమైపోయి మిమ్మల్ని మీ మీద నిందలు వేసేయడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఎలక్ట్రిక్ కరెంటు లైన్ ఫ్యాను ఫ్యాన్లు పెట్టుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తని ఫ్యాన్ల కింద పడిపోయి కొంచెం కాళ్ళు దెబ్బలు తిని తల పగిలిపోవడానికి అవకాశాలు ఉంటాయి అండ్ ఎయిర్లెట్స్ అనేది తీవ్రంగా ఉంది కాబట్టి యాక్సిడెంట్లు అవ్వడానికి ఉన్నాయి కాబట్టి భయపడ్డం కాదు ఇక్కడ జాగ్రత్తలు చెప్తున్నాం జాగ్రత్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎయిర్లెట్స్ ఏమో కాలు చేయో ఇవన్నీ కూడా పోవడానికి అవకాశాలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అలాగే ఏదో పెళ్ళాలు వదిలేసిన వాళ్ళగా గడ్డాలు పెంచేసుకుంటారు మొత్తం అందరూ కూడా ఈ ఏల్లెట్స్ సమయంలో ఇది శనిశ్వరుడికి చాలా ఇష్టం అనమాట ఎందువల్లంటే మీరు కటింగ్ చిన్నగా వేసుకుంటే మీకు ఫలితాలు రావు పొడుగ్గా పెద్దగా సాధువులు చూడండి అది సాధువు యొక్క లక్షణం అనమాట కాబట్టి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పెరుగుతాయి సుఖవంతమైన జీవితం గడుపుతారు రైతులు కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు వాళ్ళ పిల్లలందరినీ కూడా బ్రహ్మాండంగా చదివించుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు కాబట్టి ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాశి వారికి అందరికీ కూడా ఎయిల్లెడ్స్ అని జరుగుతున్నప్పుడు ఏం చేస్తామంటే శనేశ్వరుని పూజ చేసుకోవాలి ఆంజనేయ స్వామి వారి యొక్క దండకాలు చదువుకోండి ఆంజనేయ స్వామి అర్చన చేసుకోండి ఆంజనేయ స్వామి పూజలు చేసుకోవడం పేదవారికి అనాథలకి సాధువులకి వీళ్ళందరికీ సహాయ సహకారాలు చేసుకోవడం ఇంతకు మించి ఏముంటుంది చెప్పండి కాబట్టి చా చాలా అనవసరమైనటువంటి గొడవలకు వెళ్ళొద్దు రావి చెట్టు చుట్టూ వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున నాలుగు శనివారాలు మీరు ప్రదక్షిణాలు చేయాలి ఓం శనేశ్వరాయ నమ అంటూ అలాగే ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ గురువారం నాడు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు నాలుగు గురువారాలు చేయాలి గురుచతుర్ పారాయణ నాలుగు సార్లు చదివేయాల పారాయణ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తాం